ముక్కులో పెరిగినటువంటి కండను మెల్లిమెల్లిగా కరిగించే ఒక వాసన చూసే చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా నీలగిరి చెట్లు, యూకలిప్టస్ అని పిలుస్తారు. ఇలా మీకు దగ్గరలో కనుక ఇలా ఈ నీలగిరి చెట్లు కనుక కనిపిస్తే వాటి దగ్గరికి వెళ్ళి రోజు కూడా మీరు ఒక 2 ముదిరిన ఆకులను తెంపి బాగా నలిపి వాటి యొక్క వాసనను చూస్తూ ఉన్నారంటే మెల్లిమెల్లిగా ముక్కులో ఉన్నటువంటి ఆ కండ కరిగిపోవడం జరుగుతుంది. అంటే ఈ నసల్ పాలిప్స్ అనేటివి కరిగిపోవడం జరుగుతుంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఏ విధంగా యూజ్ చేయాలి అనేది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ విధంగా ఈ నీలగిరి చెట్టు యొక్క ఆకులు 2 తెంపి బాగా నలపండి. ఈ విధంగా నలిపాక దీన్ని ఇలా ముక్కు దగ్గర పెట్టుకొని ఆ యొక్క వాసనను చూస్తూ ఉండండి. ఇలా మీరు రోజు ఒక 3 పూటలు అంటే 3 సార్లు ఈ ఆకుల వాసనను చూస్తూ ఉన్నట్లయితే ఆ ముక్కులో పెరిగినటువంటి నసల్ పాలిప్ ఏదైతే ఉందో అది మెల్లిమెల్లిగా కరిగిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం.